అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో ఈ సత్యం ఉండాలి. Welcome back to my channel Sai Sri Telugu vlog. ఈ భూమి మీద అత్యంత శక్తివంతమైన శివక్షేత్రాలు ఐదండి. ఒకటి కేదార్నాథ్, కాశీ, కాళహస్తి, శ్రీశైలం. ఇప్పుడు మనం చూస్తున్న గోదావరి నదీ మధ్యలో ఉన్న భద్రకాళి సమేత శ్రీ వీరభద్రేశ్వర స్వామి వారి టెంపుల్ అండి. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ టెంపుల్ వెలిసి ఉన్నదండి. ఈ టెంపుల్కి పురాణ గాథ కూడా ఉన్నది. దక్ష ప్రజాపతి యజ్ఞంలో సతీదేవి అమ్మవారికి ఘోరమైన అవమానం జరుగుతుందండి. ఆ అవమానం భరించలేక అమ్మవారు అగ్నికి ఆహుతైపోయినప్పుడు ఉగ్రస్వరూపుడైన ఆ పరమేశ్వరుని జటాజూటం నుంచి వెలసిన శ్రీ వీరభద్రేశ్వర స్వామివారండి. ఈ వీరభద్రేశ్వర స్వామివారి టెంపుల్కి వెళ్ళాలంటే మనం కంపల్సరీ లాంచి ఎక్కాల్సిందేనండి. నాము తీరా చూసేపాటికి లాంచి వచ్చి ఆగింది. ఇంక సరదాగా వెళ్ళొచ్చు అనుకుని మధ్యాహ్నం అండి, మిట్ట మధ్యాహ్నం అసలు టూ థర్టీ త్రీ ఏమో అవుతుంది. అసలు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆ రోజు సోమవారం కూడా స్వామివారి దర్శనం ఇలా అవుతుంది, ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా వీడియో నేను తీస్తానని అస్సలు అనుకోలేదండి. అంటే అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి దగ్గర కాబట్టి ఎప్పుడైనా వెళ్ళొచ్చు అన్నట్టు ఉంటుంది కదండి. కానీ చాలా సోమవారం రోజు ఇలా అత్యంత శక్తివంతమైన శివక్షేత్రాల్లో ఒకటైన ఒకటైన కేదార్నాథ్, కాశీ, కాళహస్తి, శ్రీశైలం ఎంత పవర్ఫుల్లో మనకి పట్టిసీమ కూడా ఈ ఐదు శివక్షేత్రాల్లో ఒకటండి. అటువంటి శక్తివంతమైన శివక్షేత్రం. శివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయండి. మనకి ఏమైతే ఇసుక తిప్పలు కనపడుతున్నాయో ఆ ఇసుక తిప్పల పైకి వెళ్ళి స్వామివారిని మనం, స్వామివారు పైన ఉంటారండి, అక్కడ మనం స్వామివారిని దర్శించుకోవాలి. శివరాత్రికి రెండు రోజులు కూడా మొత్తం శివరాత్రి నైట్ అంతా ఇక్కడ జాగారం చేస్తారండి. ఇసుక తిప్పల్లో ఫుల్ లైటింగ్ పెడతారు. ఆల్రెడీ మేము సంక్రాంతికి వెళ్ళాం కాబట్టి మొత్తం అంతా పెయింటింగ్స్ ఇవన్నీ వేస్తున్నారు. ఎందుకంటే శివరాత్రికి రెడీ చేస్తున్నారు అంతానని. మొత్తం మనం అంటే స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళంతా కూడా నైట్ ఉండిపోతారండి. నైట్ ఈ ఇసటి రోజు ఈ గోదావరి నదిలో స్నానం చేసి అప్పుడు స్వామివారిని దర్శనం చేసుకుని అలా శివరాత్రి ఉపవాస దీక్ష అన్నది, అంటే ఉన్నవాళ్ళు ఉపవాస దీక్ష అన్నది, ఒకవేళ ఉపవాసం లేకపోయినా కూడా నైట్ అంతా కూడా ఇసుక తిప్పల్లో జాగారం చేస్తారండి. అత్యంత శక్తివంతమైన శివక్షేత్రాలు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అందులోనూ సోమవారం రోజు స్వామివారి దర్శనం ఇలా జరుగు అసలు అన్ఎక్స్పెక్టెడ్ వీడియో అండి. అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు జస్ట్ ఒక ఫోటో తీసుకోవచ్చు దూరం నుంచి అని అలా ఆగి ఉండి పాటికి లాంచి వచ్చిందండి. ఇంక లాంచి వచ్చింది కదా అనేసి ఇంకెక్కాము. అలా స్వామివారి దర్శనం చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే మాత్రం.
యుద్ధంలో ఉగ్రస్వరూపుడైన స్వామివారిని వ్యాసమహర్షి వారు వెనక భాగం నుంచి పట్టుకుంటారండి చేతులతోటి. అప్పుడు లింగ రూపంలో భద్రకాళి సమేత శ్రీ వీరభద్రేశ్వర స్వామివారు ఇక్కడ వెలుస్తారండి. అలా లింగ రూపంలో ఉన్న స్వామివారికి వెనక భాగం నుంచి వ్యాస మహర్షి వారు పట్టుకున్నారు కాబట్టి ఆ చేతులు ఆ లింగానికి ఉంటాయంటండి. మనం ఇక్కడ ఎందుకనంటే స్వామివారిని లోపల ఎలవ్ లేదు కాబట్టి నేను గుడి లోపల తీయలేదండి. అసలు నిజంగా మా దర్శనం అయిన తర్వాత క్లోజ్ అయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. కాశీకి వెళ్ళి మనం ఎంత హ్యాపీ ఫీల్ అవుతామో కేదార్నాథ్, కాళహస్తి, శ్రీశైలం, అలాగే అత్యంత శక్తివంతమైన శివక్షేత్రం ఈ పట్టిసీమ క్షేత్రం అండి. నిజంగా నాకైతే మాత్రం ఈ వీడియో చేస్తున్నప్పుడు ఇంకా నేను అంటే ప్లాన్ చేసుకోలేదు కాబట్టి నేను మామూలుగా నార్మల్గా తీసానండి. అంటే మేము సంక్రాంతికి వచ్చాం కాబట్టి పెద్దంత భక్తులు ఎవరూ లేరు. కానీ శివరాత్రికి అయితే మాత్రం మీకు దర్శనం చేసుకోవడానికి కూడా ఒక రోజంతా పడుతుందండి. ఇప్పుడు ఏవైతే స్టెప్స్ కనపడుతున్నాయో, ఇసుక తిప్పలు కనపడుతున్నాయో అక్కడ నుంచి పెడతారండి. సాక్షాత్తు మొత్తం జనం అందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకోవడానికి అంత దూరం నుంచి పడిగాపులు పడి అప్పుడు స్వామివారిని దర్శనం చేసుకుంటారండి. అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మేము వెళ్ళిన తర్వాత పంతులు గారిని అడిగామండి మొత్తం డీటెయిల్స్ అవన్నీ అనేసి. ఆయన చెప్తా ఉంటే నిజంగా స్వామివారిని అయితే ఒక పది నిమిషాలు అలానే చూస్తే చాలా అసలు ఎంత మనసుకి ఎంత కాశీ వెళ్ళినప్పుడు ఎలా అయితే నాకు దర్శనం అయిందో సేమ్ ఇంకా అత్యంత శక్తివంతమైన శివక్షేత్రాల్లో ఇదొక క్షేత్రం కదండి. మనకి ఈ ఐదు క్షేత్రాలు ఏ క్షేత్రం దర్శించుకున్నా కూడా సాక్షాత్తు ఆ శివక్షేత్రాన్ని దర్శించుకున్నట్టే. నిజంగానైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మనకి ఈ ప్లేసెస్ అన్నీ కూడా చాలా మూవీస్లో ఉన్నాయండి. మనకి జానకి రాముడు, అలాగే ఇంకా చాలా మూవీస్ ఉన్నాయి. నాకైతే ఇప్పుడు పర్టికులర్ గుర్తు రావట్లేదు. కానీ ఈ ఇసుక తిప్పలు అన్నీ షూటింగ్లు చాలా జరిగినాయి అండి. అప్పట్లో చాలా మూవీస్ అన్నీ కూడా మొత్తం ఈ సైడే మొత్తం జరిగినాయి ఇవన్నీనని. అన్ఎక్స్పెక్టెడ్గా స్వామివారిని సోమవారం రోజు అసలు దర్శనం చేసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మనకి ఇక్కడ కొంత వేదాకా మనం ఎంత వెళ్ళినా కూడా ముల అంటే మన తలదాకా మాత్రం వాటర్ రాదండి. అక్కడ ఆల్రెడీ మనకి వేసేస్తారు, మార్క్ అన్నది వేస్తారు. మీరు ఎంత అన్నా మధ్యలోకి గోదావరి మధ్యలోకి వెళ్ళండి ములగం, జస్ట్ కాళ్ళు అంటే ఆ మెడ దాకా ములుగుతుంది కానీ మొత్తం తలదాకా అంత వాటర్ ఉండదండి. కానీ గోదావరి ఒక్కసారి కానీ వచ్చిందంటే గోదావరి ఉగ్రరూపాన్ని చూడటానికి అసలు నిజంగా రెండు కళ్ళు సరిపోవండి. మనకి ఏదైతే ఇప్పుడు స్వామివారి టెంపుల్ కనపడుతుందో చాలా సంవత్సరాల క్రితం మొత్తం స్వామివారు అంటే స్వామివారు ములగకుండా జస్ట్ టెంపుల్ భాగం దాకా కూడా వాటర్ వచ్చేస్తుందండి. అంత గోదావరి ఉగ్రరూపం దాలుస్తుంది. ఇంకా మేమైతే ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం. చాలా హ్యాపీగా ఈ లొకేషన్ అంతా చాలా ఎంజాయ్ చేయొచ్చండి. అసలు నది మధ్యలో అసలు ఎవరైనా కూడా అంటే దర్శనం చేసుకోవాలనుకుంటే రాజమండ్రి, కొవ్వూరు ఈ వే నుంచి మనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చండి.
పోలవరానికి నాలుగు కిలోమీటర్లు ఈ టెంపుల్ అండి. స్వామివారి పట్టిసీమ శ్రీ వీరభద్రేశ్వర స్వామివారి టెంపుల్ అండి. కళ్ళ నిండా స్వామివారి రూపాన్ని అట్లా నా కళ్ళల్లో బంధించేసుకుని చాలా హ్యాపీగా అనిపించింది. శివరాత్రి కన్నా ముందే స్వామివారి దర్శనం నాకు జరిగినందుకు చాలా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కొన్ని మనకి అలా జరుగుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది.